Nagarjuna N convention hall కూల్చివేతపై మండిపడుతున్నారు నందమూరి బాలకృష్ణ. బాలకృష్ణ అలాగే నాగార్జున మంచి సన్నిహితులు. ఒకప్పుడు వియ్యంకులు కావాల్సిన వాళ్ళు, కానీ ఇప్పుడు మంచి స్నేహితులుగా ఉన్నారు. సో అలాగే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మధ్య ఉన్నటువంటి అనుబంధం బాలయ్య నాగార్జున మధ్య కూడా ఉందని అందరూ అంటూ ఉంటారు. అలాంటిది నందమూరి బాలకృష్ణ నాగార్జునకి చెందినటువంటి భారీ భూమిని నేలమట్టం చేశారు. దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీని మొత్తం భూస్థాపితం చేసింది మన కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం. దీనిపై నాగార్జునకి సంబంధించిన విషయంలో బాలకృష్ణ అసహనం వ్యక్తం చేశారు. రేవంత్ ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. అసలు నిజంగానే అక్కడ ఆక్రమిత భూమి అయినప్పుడు పట్టాదారులు ఎందుకు దాన్ని పట్టా కిందకి తీసుకొచ్చారు? దాన్ని గవర్నమెంట్ రేటు కింద ఎందుకు రిజిస్ట్రేషన్ ఖర్చులు తీసుకున్నారు? అలాంటప్పుడు నాగార్జునకు చెందిన ఆ భూమిని పర్మిషన్ ఇచ్చే కట్టుకున్నారు. అలాంటప్పుడు ఎందుకు ఇలా జరిగింది? అసలు దీంట్లో తప్పెవరిది? పట్టాని వేసినటువంటి ఆ భూమి సొంతదారుడిదా, లేదా ఆ భూమి ఎలా ఉంది ఏమిటి అనేది ఎంక్వైరీ చేయకుండా రిజిస్ట్రేషన్కి సంబంధించిన సర్వే నంబర్లు పట్టించుకోకుండా రిజిస్ట్రేషన్కి డబ్బులు వస్తున్నాయి కదా అని చేసిన గవర్నమెంట్దా? చేసిన తర్వాత దాన్ని ఇంత భారీ ఖర్చుతో పెట్టి అన్ని పట్టా ప్రకారం రిజిస్టర్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు కాదని కూడదని బద్దలు కొట్టేస్తే నష్టపోయింది ఎవరు అంటూ మండిపడుతున్నారు బాలకృష్ణ. ఏదైనా చేస్తే దాంట్లో న్యాయబద్ధం ఉండాలి. కనీసం న్యాయస్థానం చెప్పినటువంటి మాటకి కూడా విలువ ఇవ్వకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారంటే ఏమనాలో అర్థం కావడం లేదంటూ మండిపడుతున్నారు.